శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. జై గురుదేవ దత్త సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి స్వరూపులారా, ప్రేమ స్వరూపులారా, ఆత్మస్వరూపులారా, అందరికీ నా ఆత్మీయ వందనం. మనం Milarepa గారి జీవిత చరిత్రలో వారి చెల్లి ఆయన పాడినటువంటి పాటను విని ఆయన బ్రతికి ఉన్నాడని తెలుసుకున్నదనే విషయం వరకు తెలుసుకున్నాం కదా. అదేవిధంగా ఈ వారం సత్సంగంలో ఈ వీడియోలో ఆ యొక్క పే పేట వాళ్ళ అన్నగారైనటువంటి తోపాగాను కలుసుకుంటుందా, కలుసుకొని వారిద్దరి మధ్యన సంభాషణలు ఎలా ఉంటాయనే విషయాల గురించి మనం తెలుసుకుందాం. ఇక వాళ్ళందరి ద్వారా విన్నది జేసే కూడా చెప్పింది, నేను చూశాను మీ అన్నయ్య గారు ఉన్నారు అని చెప్పి చెప్పిన తర్వాత చాలా అమిత సంతోషంతో ఈ పేట ఏం చేస్తుందంటే కొంచెం పిండిని, కొద్దిగా వెన్నని వాటిని వీటిని తీసుకొని ఒక సంచి నిండా బార్లీ పిండి అవి తీసుకొని వెళ్తుందనమాట అన్నయ్యని చూడాలని. వెళ్ళి ఆ గుహ దగ్గరికి వెళ్ళేసరికి ఆమె ఒక్కసారిగా భయపడి కేక వేస్తుందనమాట. భయపడి కేక వేస్తే ఏంటి అని ఆశ్చర్యపోతే, ఏంటి నువ్వు దెయ్యానివా మనిషివా అని అడుగుతుంది అని అంటుంది. అంటే ఆమె అలా అని ఆమె కొంచెం ఆ భయంలో ఆశ్చర్యంతో ఆగిపోతుంది. Milarepa గారు చెప్తూ ఉన్నారు ఈ విషయం. ఆమె అలా అనుకోవడంలో తప్పేమీ లేదు. ఆమె నా దగ్గరికి వచ్చి చూసే సమయానికి నేను సగం శరీరం నీలంగాను సగం శరీరం ఆకుపచ్చతోనూ అయిపోయి ఉంది, బాగా బక్క చిక్కిపోయి ఉన్నాను, దానికి తోడు నా వెంట్రుకలన్నీ నిక్కబొడుచుకొని ఉన్నాయి. ఒక్కసారి ఊహించండి, బాగా శరీరం మీద కండే లేనటువంటి విధానంతో ఎముకలకు అంటికిపోయినటువంటి చర్మంతో ఉండి ఒక వ్యక్తి వెంట్రుకలన్నీ నిక్కబొడుచుకొని, అంటే ఒక అస్థి స్కెల్టన్ చూసినట్టుగా అనిపిస్తుంది భావనలో ఆ అమ్మాయి ఇదైపోయిందనమాట షాక్. తర్వాత కొద్దిసేపటికి తేరుకొని, అమ్మ నేను తోపగాను అని చెప్పి చెప్తారనమాట. చెప్పగానే ఆయన ఏమంటారంటే, అప్పుడు అవునా, ఆ గొంతు విని గుర్తుపడుతుంది తను అన్నయ్యేను ఆయన అని చెప్పి. అన్నా నువ్వా అని చెప్పి పెద్దగా ఏడుస్తూ మరలా స్పృహ తప్పి ఆయన ఒళ్ళో పడుకుంటూ చెప్తూ ఉందన్నమాట. ఈ విషయాలన్నీ చెప్తుంది. అన్నా, అమ్మ ఎంత బాధపడి చనిపోయిందో చివరి రోజుల్లో నిన్ను గురించి తలుచుకుంటూ, నేను బిక్కు బిక్కుమంటూ అమ్మకి అంత్యక్రియలు చేసేదానికి కూడా ఎవరూ ముందుకు రాలేదు. బిక్కు బిక్కుమంటూ అంత పెద్ద ఇంట్లో నేను ఉండలేక ఆ ఇంటిని వదిలేసి ఇదిగో రోడ్లంబడి తిరుగుతూ బిచ్చమెత్తుకొని జీవిస్తున్నాను. నువ్వు అసలు బ్రతికి ఉంటావనే ఊహ కూడా లేకుండా నేను జీవిస్తున్నాను.
అని చెప్పి ఆ బాధ ఎక్కి ఎక్కి ఏడ్చి స్పృహ తప్పి ఆయన మీద పొడు తొడ మీద తలవాల్చేసి పడుకుంటుందన్నమాట ఆ పేట. అని చెప్పి మన ఏంటన్నయ్య, సరే నువ్వు చూసి ఉన్నా నేను ఇంత దారుణమైన పరిస్థితిని అసలు ఇప్పుడు చూసినా నాకు ఏమీ నువ్వు నిన్ను చూస్తే ఆ సంతోషం అది రావట్లేదేమో, నా వంటి దురదృష్టవంతులు ఇప్పుడు బ్రతికి ఉన్నావని తెలిసినా సంతోషపడేటట్టుగా నువ్వు లేవు నా కంటికి, కాబట్టి నా వంటి దురదృష్టవంతురాలు ఈ ప్రపంచంలో ఎవరూ ఉండరేమో బహుశా, నాకెంతటి దుర్భర పరిస్థితి ఏర్పడింది అని చెప్పి చాలా దారుణంగా ఏడుస్తుందన్నమాట. అప్పుడు ఆమెను ఓదార్చేదానికి ఎంతో సమయం పడుతుంది. ఆమె స్పృహ కోల్పోయిన ఆమెను స్పృహలోకి తీసుకొచ్చేసరికి Milarepa గారికి కొంత సమయం పడుతుందట. ఆ తర్వాత ఆయన ఏం చేస్తాడంటే మరలా ఆమెకి చెప్తాడు, అన్న ఎందుకు ఇలా నువ్వు జీవిస్తున్నావు, ఏంటి అసలు నాకు అర్థం కావటం లేదు, ఇలా జీవించే కంటే అంతో ఎంతో బిచ్చమెత్తుకొని ఎలాగోలాగా జీవించినా సరిపోయేది కదా, నీ నీ సంగతి ఏంటో నాకు అర్థమే కావటం లేదు అని చెప్పి చెప్తుందన్నమాట. అప్పుడు ఆయన అంటాడు, ఈ శరీరానికి సర్వసుఖాలు కావాలనుకునేటువంటి తన లౌకిక కోరికకు శరీరం కాకుండా అంతా శరీరానికి మించింది, ఆ లౌకిక సుఖాలకు మించింది పొందాలి ఈ దేహం ద్వారా అనుకుంటున్నటువంటి నేను కోరుకునేటువంటి స్థితికి మధ్య గల వ్యత్యాసాన్ని చక్కటి తత్వం రూపంలో ఆమెకి పాడి చూపి వినిపించాను, అర్థమవుతుందని. అప్పుడు ఆమె సరే నువ్వు చెప్తే నువ్వు చెప్పేదేదో నువ్వు పాడే పాటకి నువ్వు ఉండే స్థితికి ఏమీ పెద్ద తేడా లేదులే, బాగానే ఉంది అని చెప్పి అయినా ఇదేంటో అని అప్పుడు అంటాడు, అమ్మా నేను అవలంబించేటువంటి ఈ పద్ధతి ఈ జన్మలోనే బుద్ధత్వాన్ని తెచ్చిపెడుతుంది. ఇక ఇప్పుడు నేను చేసే ఈ కఠోర శ్రమ వలన తిండి లేక ఏమన్నా లేక చనిపోయినా తిరిగి నేను బుద్ధుడిగా జన్మిస్తాను అని చెప్పి చెప్తాడు. ఆ అమ్మాయికి ఎంత చెప్పినా ఆ స్థితిలో చూసిన అన్నయ్య అంటే లేడేమో అని అనుకున్నా, నిజంగా ఎంత హృదయ విదారకరమైనటువంటి సంఘటన అది. ఆయనకి ఆయన చూసి ఇలా ఉండి అప్పుడు అంతా ఒంటి మీద బట్టలు సరిగ్గా లేక చేయక అలా ఉన్నాడు కదా, సరే అని చెప్పి అప్పుడు అంటాడు, అమ్మా నా గురించి నువ్వు చింతించాల్సిన అవసరం, నాకు ప్రకృతి ఎలాగోలాగా ఆహారాన్ని అందిస్తూ ఉంది, ఒకవేళ నేను ఆహారం లేక చనిపోయినా నాకు దానివల్ల వచ్చే ఇబ్బంది ఏమీ లేదు అని చెప్పి చెప్తారు. సరే నేను ఈసారి వచ్చేటప్పటికి ఏదో ఒక రకంగా వస్తాను, కొంచెం ఆలోచించుకో అన్నయ్య అని చెప్పేసి ఆమె ఆ తెచ్చిన ఆహారాన్ని, బీర్ని, ఆ బార్లీ పిండిని ఆయనకి ఇచ్చేసి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత ఈయన చాలా రోజుల తర్వాత కదా ఆ యొక్క ఆమె ఇచ్చినటువంటి ఆహారాన్ని స్వీకరించి ఆ రోజు రోజుటి కన్నా ఎంతో ఎక్కువ ఉత్సాహంతో సాధన చేస్తాడనమాట ధ్యానాన్ని. ధ్యానం చేసినటువంటి ఆ Milarepa అంటాడు, తెల్ల అప్పుడు రాత్రంతా చక్కగా ధ్యాన సాధన చేసుకున్నాను, కానీ తెల్లవారేసరికి నా మనసు పరిపరి విధాలమైనటువంటి ఆలోచనలతో పరిగిస్తూ ఉంది. ఇక నేను ఈ ధ్యానాన్ని, ఈ సాధనని నేను పాటించలేనేమో అని అనిపిస్తుంది నాకు. అందుకని అలా భయంకరంగా మనసు వ్యతిరేక దిశలో ఉన్నప్పుడు ధ్యానంలో ఏమాత్రం కూడా నేను మనసుని కేంద్రీక ధ్యానం అంతర్ముఖం చేసుకోలేకపోయాను అని చెప్పి చెప్పి అప్పుడు అన్ అనుకుంటాడనమాట. అసలు ఇది ఏంటి ఈ పరిస్థితి నాకు అని చెప్పి ఆయన ఆలోచిస్తూ ఉంటాడు. సరే, ఇంత ఇటువంటి పరిస్థితి ఎందుకు? తర్వాత ఇలా అయిపోయింది. ధ్యాన సాధన జరుగుతూ ఉన్న సమయంలో మరలా ఇంకా కొద్ది రోజుల తర్వాత తన యొక్క స్నేహితురాలు, చిన్ననాటి ఎంతో నిశ్చితార్థం కుదుర్చుకున్నటువంటి జేషేని కూడా వెంటబెట్టుకొని ఈసారి ఇద్దరూ మళ్ళీ వెతుక్కుంటూ ఆయన దగ్గరకు వచ్చారు. ఈసారి వాళ్ళు వచ్చేటప్పుడు ఊరికే రాలేదు, చక్కగా బార్లీ పిండి, వెన్న, వండినటువంటి మాంసము, మరింత బీరు తీసుకొచ్చారు. తన ఈయన భుక్తి కోసం, Milarepa గారి భుక్తి కోసం తీసుకొచ్చారు. వచ్చేటప్పటికి వారిద్దరూ ఆయన చూసి చాలా ఆశ్చర్యపోయారంట. ఎందుకు అంటే వాళ్ళు వచ్చేటప్పటికి ఈయన ఏదైతే ఆ గుహ ముందు ఒక కుంట ఉంది కదా, ఆ కుంట దగ్గరికి వంగి నడుచుకుంటూ వస్తూ ఉన్నాడు. ఆ వచ్చేటువంటి ఆ వ్యక్తి ఎలా ఉన్నాడు అంటే ఒంటి మీద నూలు పోగు లేదు. అలా నగ్నంగా ఉన్నటువంటి ఆయన్ని చూసి ఒక్కసారిగా ఖిన్నురాలైపోయిందట పేట. అసలు ఏంటన్నయ్య ఇంత దారుణ పరిస్థితి ఏంటి, ఇంత హీనమైనటువంటి జీవితం ఏమిటి, ఎందుకు నువ్వు ఇలా ప్రవర్తిస్తున్నావు, ఇలా చేస్తున్నావు? నాకు నిన్ను చూస్తుంటే ఏమనిపిస్తుందంటే నువ్వు ఈ సాధనా మార్గంలో ఇంతకంటే దారుణమైన స్థితికి వెళ్ళి ఈ విధంగా ఉందే కంటే బిచ్చమెత్తుకోనైనా కనీసం జీవించవచ్చు కదా, ఒంటిని కొంచెం కప్పుకొని దానికి కప్పుకునే దానికైనా ఒక బట్ట లభిస్తుంది, ఇది ఏంటి ఈ కొండ కోణంలో కూర్చొని నువ్వు చేసే పని ఏంటి అని చెప్పి అడుగుతుందనమాట. అడగంగానే మరలా ఈయన తత్వాన్ని మొదలు పెడతాడు. అసలు ఇంత నీకంటే దారుణమైన వాళ్ళు, నీకంటే హీనస్థితిలో ఉన్న వాళ్ళు నేను చూడనే లేదన్నా. ఎంతోమంది భక్తి మార్గంలో వెళ్తూ ఉన్నారు, ఎంతోమంది సాధన చేసుకుంటూ ఉన్నారు, కానీ నీలాగా నేను ఎవరిని చూడలేదని చెప్పి జేషే కూడా తనకు వంత పాడుతుందనమాట. సరేనయ్యా, నువ్వు చేసుకునే సాధనకి ఏం ఆటంకం కాదు కదా, కొంచెం అలాగో ఇలాగో చేసుకుంటేనని. అప్పుడు మరలా వారికి తత్వం పాడి చెప్తాడు. తత్వం పాడినప్పుడు అప్పుడు ఆమె అంటుంది, అయ్యా నువ్వు ఇప్పుడు ఉన్నటువంటి స్థితికి నువ్వు పాడిన తత్వానికి ఏమాత్రం తేడా లేదు, కానీ ఇలా జీవించే కంటే కొంచెం ఇదిగా ఉంటే బాగుంటుంది కదా అని వాళ్ళు చెప్తారు. చెప్పి అప్పుడు అంటుంది, నువ్వు కోరి మృత్యువుని కోరుకుంటున్నట్టుంది, ఇంతకంటే హీనస్థితి ఉంటుందైతే అని మేము మాత్రం కల్లో కూడా అనుకోము అని చెప్పి చెప్తారు వాళ్ళిద్దరూ. చెప్పిన తర్వాత సరే మీరు, ఆయన అంటాడు బిచ్చమెత్తుకొని జీవించండి చెయ్యండి అని చెప్పినప్పుడు ఈయన సలహా ఇచ్చిన అప్పుడు ఆయన అంటాడు, ప్రాపంచికంగా ఆయన ఆయన అంటాడు, పండగల పబ్బాల పేర్లతో ఎంతో రుచికరమైన ఆహారాన్ని వండుకొని తిని భుజిస్తూ ఉన్న వారికంటే నేను ఎంతో గొప్ప స్థితిలో ఉన్నాను. కాషాయాలు పట్టుకొని తిరిగే వారికంటే నేను గొప్ప స్థితిలో ఉన్నాను. ఎందుకంటే ఆ భక్తి అనేదాన్ని ఆ హృదయంలో ఉండాలి, కానీ ఇవన్నీ చేయడం వల్ల కొంచెం ఆ నా హృదయంలో ఉన్న భక్తిని నేను వ్యయం చేయవలసి వస్తుంది. మీ సలహా మీ దగ్గర ఉంచుకోండి, నాకు మీరు గుడ్డను తేను వద్దు, నాకు ఇవ్వను వద్దు, మీరు బయలుదేరినట్టు చెప్తాడు. సరే వాళ్ళు అక్కడి నుంచి ఆయన హీనస్థితిని చూసి ఆ బాధని చూస్తూ ఇంకా చాలా చెల్లి కదా ఎంతో దూరం చెప్పి చూస్తుంది చెల్లి ఆమె, ఇది సరే ఇలా అయినా ఉండు, కనీసం మేము ఎక్కడెక్కడ భిక్ష చేసైనా చెంది, ఈసారి నేను వచ్చేటప్పటికి నువ్వు ఊపిరితో ఉంటే ఆ గుడ్డ ముక్క ఎట్లోకట్లా బిచ్చమెత్తి తీసుకొచ్చి నీకేసిపోతాను, మరీ ఇంత దారుణంగా ఉండొద్దు అని చెప్పింది కదా. చెప్పిన తర్వాత ఈయనకి ఆహారాన్ని ఇచ్చేసి వాళ్ళిద్దరూ వెళ్ళిపోతారు. ఆయన అంటే ఇంకొకటి చెప్తాడు, దారుణంగా ఉన్నారు దారుణంగా ఉన్నారు అని ప్రతిసారి అంటున్నారు కదా, నాకంటే హీనమైనటువంటి స్థితిని అనుభవించేవి మూడు రకాలుగా ఉంటాయి. జంతువులు హీనమైన స్థితిలో జీవించే వాళ్ళు కూడా ఉన్నారు, నేను అంద వాళ్ళకంటే నేను గొప్ప స్థాయిలో ఉన్నాను ఆత్మస్థితిలో అని చెప్పి అవి ఏమిటేమిటని చెప్తాడు. ఒకటి జంతువులు, రెండు దెయ్యాలు, మూడు నరకము. నరకము అంటే ఏది ఇదిలో అని చెప్పి బతికే వాళ్ళు ఉంటారు కదా, అలాంటి అవి మూడు వీళ్ళు నాకు తెలిసినంత వరకు మీరు అనుకుంటున్నటువంటి మానవులు, మీరు అనుకున్న విధంగా జీవించే మానవులు ఈ మూడిట్లో దేంట్లో దాంట్లో ఇరుక్కుపోయి ఉంటారు అని చెప్పి చెప్తారనమాట. చెప్పిన తర్వాత ఆయన మరలా వీళ్ళు ఎంత చెప్పినా వినవు, సరే ఆ ఊపిరన్నా బిగబెట్టుకొని ఎలాగోలాగా ఉండు అని చెప్పి అనుకుంటారనమాట. ఆయన ఆహారానికి వీళ్ళు సమకూర్చిన ఆహారం ఉంది కదా, తిని చక్కగా మరలా ధ్యాన సాధనకు కూర్చుంటాడు Milarepa. ఆ రోజు కొంచెం చక్కగా ఇంకా చాలా రోజుల తర్వాత దొరికింది దీనికి వండిన మాంసము. ఆ యొక్క రుచిని ఆస్వాదిస్తూ దాని యొక్క ఆ బీర్ని తాగుతూ చక్కటి సాధన చేసుకుంటాడు Milarepa. ఈ విధంగా సాగిన తర్వాత కొద్ది రోజులకి ఆయనకి విపరీతమైనటువంటి అసలు ఈ ధ్యాన సాధన ఇది ఏది అవసరం లేదు, ప్రపంచంలోకి వెళ్ళి తిరిగి యథాతథంగా జీవిస్తే బాగుండు అనేటువంటి ఆలోచనలు ఉవ్వెత్తున కెరటాల్లాగా ఎగిసిపడుతూ ఉన్నాయట. అసలు ఇంకా నా వల్ల కాదు ఇది, నేను సాధన చెయ్యలేను అనేటువంటి ఆ స్థితిలోకి వెళ్ళిపోయాడు Milarepa గారు. అప్పుడు అనిపిస్తుంది ఆయనకి, ఏంటిది ఇలా ఎందుకు అనిపిస్తుంది నాకు, ఓహో ఇప్పుడు నేను నా గురువు గారు అత్యంత అవసరమైతే తప్ప తీసి చూడవద్దన్నటువంటి ఇది ఉంది కదా, ఆయన ఏమి ఇచ్చారో దాంట్లో సందేశం నాకు, దాన్ని చూస్తాను అనుకొని చెప్పి ఓపెన్ చేయాలనుకుంటాడు ఆయన. దాన్ని తీసి దాంట్లో ఏం చెప్పున్నారు ఏంది చూద్దామని అనుకుంటాడు Milarepa గారు. Milarepa గారు అనుకున్న తర్వాత ఆ తర్వాత ఆయనకి దానికి ముందే అనిపిస్తుంది, ఛా నాలో ఇటువంటి ఆలోచనలు ఎందుకు వస్తున్నాయి, ఒక సాధనకి లక్ష్యాన్ని ఎంచుకొని దాని వైపు సాధనకు ఉన్ముఖుడైనటువంటి సాధకుడు దాని నుంచి విన్ విముక్తి దిశలోకి అంటే అంటే చక్కగా సాధన చేసుకుంటూ ముందుకు వెళ్ళాలనుకున్నటువంటి నేను సాధనని ఉపక్రమించుకొని జీవించాలనేటువంటి ఆలోచన రావడం కంటే పెద్ద ప్రమాదం ఏముంది అనేటువంటి అన్నీ కూడా ఆలోచనలు లోపల తిరుగుతూ ఉంటాయి Milarepa గారికి. తర్వాత చక్కగా ఆ Milarepa గారికి తిరుగుతూ ఉన్న సమయంలో ఆయన మరలా గురువు గారు ఇచ్చిన దాన్ని ఓపెన్ చేసి చూస్తాడనమాట. తన గురువుగారు దాంట్లో ఏం చెప్పున్న అప్పుడు దాన్ని తీసి చదువుకుంటూ ఉన్నప్పుడు ఈయనకి అనుభవం అవుతుంది. ఏమని అంటే, ఒక కొన్ని కొన్ని సాధనలు చేసుకుంటూ వెళ్ళినప్పుడు ఆత్మస్థితి, ఆ చైతన్య శక్తి పెరుగుతూ ఉన్నటువంటి క్రమంలో బలహీన పడిపోతే శరీరము, ఆ బలహీనపడ్డ శరీరానికి దొరికిన ఆహారం వల్ల కలిగేటువంటి విపత్తు ఇది. కాబట్టి సాధనా మార్గంలో ఒక్కోసారి పౌష్టికాహారాన్ని కూడా స్వీకరించాలి. ఆ రోజు నువ్వు తీసుకున్నటువంటి ఆ ఏదైతే లోపలన్నీ కూడా శుష్కించి ఎండిపోయి ఉన్నాయో వాటన్నిటిని ఉత్తేజితం చేసింది అని చెప్పి ఆ అటువంటి స్థితి అది అంటే చెడు వైపుకు మరలుతున్న మనసుని అంతర్గతం చేసుకొని సన్మార్గం వైపుకు ఎలా నడిపించుకోవాలో ఆ అట్టి సమయంలో అనేటువంటి ఆ విషయ బోధనలు దాంట్లో ఉన్నాయి. వాటిని చూసి తెలుసుకొని ఆ విధమైనటువంటి సాధనను నేను చక్కగా అవలంబించాను. అవలంబించిన తర్వాత నేను అన్యము అనేటువంటి భావన నాలో తొలగిపోయింది. అంతటా ఉన్న నేనే అనేటువంటి భావన కలిగింది. ఈ కనిపించే దృశ్య ప్రపంచమంతా నస్వరమైనదని, భ్రమపూరితమైనదని, ఒకే ఒక్క చైతన్యంతో అంతా నిర్మింపబడి ఉన్నదనేటువంటి భావనలు నాకు కలిగాయి. ఇక్కడ ఇవన్నీ కూడా అంటే ఆయన యొక్క ఆత్మస్థితిగతుల్లో ఆయన ఏ సాధనకు చేరుకుంటున్నాడు, ఎక్కడ చక్కగా గంట ఇదివరకంటే కంటే సాధన అద్భుతంగా చేయగలుగుతూ ఉన్నాను, చక్కగా ఉంది నా సాధన అని చెప్పి ఆయన చెప్తూ అనన్య భావన కలిగింది నాకు, అన్య భావన పోయింది. అంటే నేను వేరు, ఇదంతా కనిపించేదంతా వేరు అనే భావన పోయి ఆ ఉన్నదంతా ఒక్కటే అనేటువంటి ఆ ఇది నాకు కలిగింది. దానివల్ల నాకు కూడా తెలియకుండా ఎలా అంటే ఆ సాధనా ఇదిలో ఇప్పుడు చక్కగా నేను రాత్రులు ఎన్నో లోకాల్లో విహరించి వస్తున్నాను, పొగులు గాలిలో అలా పైకి లేసిపోయేవాణ్ణి. ఇటువంటి ఆ యొక్క ఏమంటారు అష్టసిద్ధులు అనవచ్చు వీటిని, అలాంటివన్నీ కూడా నాకు లభించాయి. కొద్దో గొప్ప భక్తులు కూడా రాసాగారు, బాగానే ఉంది. కానీ ఒకరోజు ఈయన ఏం చేస్తాడంటే అలా ఉన్న Milarepa కి ఆయన యొక్క చైతన్య అనుభూతిని పొందాడు కదా, ఆ చైతన్య అనుభూతిని పొందిన ఆయన ఆ చక్కగా ఏమవుతుందంటే ఒకరోజు కూర్చుని ధ్యానంలో కూర్చుని అలా పొగులు పోటే అలా గాలిలో విహరిస్తూ ఆ శరీరంతో పైకి వెళ్తూ ఉంటాడట. ఒక పొలం మీదకి వెళ్ళగానే ఒక తండ్రి కొడుకులు ఇద్దరు పొలం పనులు చేసుకుంటూ కనిపిస్తారు. పొలం పనులు చేసుకుంటూ ఉన్నప్పుడు ఆయన పోతూ ఉంటే వాళ్ళ తండ్రి Milarepa గారిని చూసి, ఈ అబ్బాయి ఆశ్చర్యంగా ఏంటి ఒక గాల్లో మనిషి పైకి లేయడం ఏంటి అని వింతగా చూస్తాడు. ఆ వింతగా చూసినప్పుడు తండ్రి అంటాడు, వాడు ఇక్కడికి దగ్గరలో ఉన్న ఒక దుర్మార్గురాలి కొడుకు, వాడి చూడొద్దు, వాడి ఇది అవసరం లేదు. వాడు అంటే ఎందుకు అలా మాట్లాడుతున్నారంటే అప్పుడు ఈయన వడగళ్ళ వర్షం కురిపించి తంత్ర విద్య చేత కొంతమంది గ్రామస్తుల్ని చనిపోయేటట్టు చేశాడు కదా, వాళ్ళల్లో ఈ అబ్బాయి గారి భార్య ఉందట. అందుకని వాళ్ళ మా నాన్నగారు నీ భార్య చనిపోయేదానికి కూడా కారకుడు వాడేను, వాడు పెద్ద మంత్రగాడు, ఇక్కడే ఈ కొండ గుహల్లో పడి ఏదో చేసుకుంటూ ఉన్నాడు, మంత్రగాడు తంత్రగాడు అని చెడామడ తిడతాడు. వాడి నీడ మనపై పడ్డా కూడా మనకి పాపం అంటుకుంటుంది, దూరంగా రా అంటాడు. అప్పుడు దూరంగా అట్లా తీసుకెళ్తే అయినా అలా విహరిస్తూ అంతా చూస్తూ ఉంటాడు. కానీ ఈ అబ్బాయి అంటాడు, అతను పాపాత్ముడే ఉండవచ్చు, కానీ మిగిలిన మానవులలో లేనటువంటి అద్భుత లక్షణాలను కలిగి ఉన్నాడు, ఆ విధంగా చేయలేం కదా మనం అని చెప్పి ఆయన అని చూస్తూ ఉంటాడు. అప్పుడు నేను మరలా తిరిగి నాకు అనిపిస్తుంది, అంటే రాత్రులు వివిధ లోకాల్లో సంచరించే నేను పగులు ఈ విధంగా సంచరించడం వల్ల నాకు కొన్ని శక్తులు వచ్చాయి చేశాయని అందరికీ అర్థమయ్యింది. అది నా సాధనకు ఆటంకం అవుతుందని గమనించుకొని అక్కడి నుంచి నేను వెళ్ళాలని చెప్పి చక్కగా మోటాముల్ని సర్దుకొని బయలుదేరాలనేటువంటి ఇదితో, మోటాముల్లి అంటే ఆయనకి ఏముంది, ఆ ఎట్టో తెచ్చిన ఆహారాల్ని తింటూ ఉన్నాడు, చెందుతూ ఉన్నాడు. ఎప్పుడన్నా ఆకు మొక్కల్ని చేసి ఆ కుండ అనేది ఒకటి ఉండేది కదా ఆయన దగ్గర, ఆ గుంట దగ్గరకు వచ్చి అట్లా సెగ చేసి కాసుకొని ఇవ్వడం చేయడం, దాన్ని తీసుకొని బయలుదేరాలనుకుంటాడు. అక్కడి నుంచి ఈ గుహ దగ్గర నేనే ఉంటే ఇంకా నా సాధనకు అవరోధం అవుతుంది, నా గురువు చెప్పినటువంటి విధంగా నేను ఇంకా చక్కగా ముందుకు వెళ్ళాలి అంటే నేను ఇక్కడి నుంచి వేరే దగ్గరికి వెళ్ళాలని చెప్పి ఒక గుహ అని అనుకొని అక్కడి నుంచి బయలుదేరడం మొదలు పెడతాడనమాట. అక్కడి నుంచి బయలుదేరిన తర్వాత ఈయన ఆ కుండ తీసుకొని వెళ్తూ వెళ్తూ ఉన్నప్పుడు ఆ కుండ కింద జారి పడిపోతుంది. అప్పుడు ఆయనకు అర్థమవుతుంది, ఆ కుండ జారి పడిపోగానే ఆ పడ్డ దాంట్లో ఉన్నటువంటి రసం అన్నీ కూడా కుండ షేపులు, అంటే ఏది కూడా శాశ్వతం కాదు, ఏది కూడా దేన్ని అంటి పెట్టుకొని ఉండరాదు, ఈ ఉన్న ఒక్క బంధం కూడా నాకు పోయింది, నేను చక్కగా ముందరికి వెళ్ళిపోతానని చెప్పి ఆ నుంచి బయలుదేరిపోతూ ఉంటాడు. బయలుదేరి వేరే గుహకి చేరుకోబోయే సమయంలో అక్కడ వేటగాళ్ళు కొంతమంది ఈయనకి ఎదురవుతారు. ఆ వేటగాళ్ళలో కొంతమంది ఈయన కొంచెం ఆహారం, రా రా నువ్వేంటి ఇలా ఉన్నావు అది ఇది అని చెప్పి, ఎవరయ్యా నువ్వు ఒకప్పుడు మంచి శారీరక దారుఢ్యం కలిగిన వ్యక్తిలాగా మాకు అనిపిస్తున్నావు, కానీ శారీరక దారుఢ్యం కలిగిన వ్యక్తిలాగా మాకు అనిపిస్తున్నావు, నువ్వు గుర్రం స్వారీ చేసి ఆ బాణాలని ఆయుధాలను ధరించిపోతే మంచి ధైర్యశాలివి, మంచి వీరవంతుడు అవుతావు, దానివల్ల నీ బంధువుల్ని కుటుంబాన్ని అంతా కాపాడుకున్నవాడు అవుతావు అని చెప్పి ఒక అతను అంటాడు. ఇంకొక అతను ఇలా రకరకాలుగా అనుకుంటే వాళ్ళందరిలో వృద్ధుడైనటువంటి ఒక ఆయన మాత్రం చెప్తాడట, అయ్యా ఈయన చూస్తే మహాభక్తుడిలాగా అనిపిస్తున్నాడు, ఇతను మనం అనుకున్నటువంటి ఈ అవస్థలన్నీ దాటేస్తున్నాడు అని చెప్పి ఆయన వినయపూర్వకంగా అడుగుతాడట. నాయన మాకందరికీ ఉపయోగపడేటువంటి ఏదైనా ఒక తత్వాన్ని మాకు పాడి వినిపించు, దాని గురించి నువ్వు ఉన్న స్థితి ఏమిటి అనేది మాకు తెలియజేయవయ్యా అని చెప్పి ఆ పెద్ద ఆయన అడుగుతాడట. ఆయన కోసం చెప్పడం మొదలు పెడతాడు మన Milarepa.
ఏం చెప్తాడు ఏంటి అనేటువంటి అంశాల్ని మనం వచ్చే వీడియోలో తెలుసుకుందాం. ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినటువంటి సమస్త విశ్వగురువులకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇంకా చక్కగా దీన్ని విని ఆదరిస్తున్నటువంటి మీ అందరికీ కూడా హృదయపూర్వక పేరు పేరున కృతజ్ఞతలు చేసి తెలియజేసుకుంటూ, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు వీడియో చూస్తే ఒక లైక్ చేయండి, మీ మిత్రులకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ విధంగా చక్కటి జ్ఞానంతో మరింత అవగాహనతో ఆ భగవత్ కృపతో మనందరం ముందుకు వెళ్ళాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ జై సాయిరామ్.